నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
ఇప్పుడు చాలా మందికి చికాకులు అవుతుంటాయి, అప్పులు అవుతుంటాయి.
అవునండి.
ఈ అప్పులన్నీ తీరాలంటే అమావాస్య రోజు ఏమైనా పరిహారం చేసుకోవచ్చా మనం?
అవునండి, మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. జయ గురుభ్యో నమః. మనకి అనేక రకాల తిథులు వస్తుంటాయి. ఈ తిథులు అనేటువంటివి ఎలా వస్తాయంటే ఈ యొక్క సూర్యచంద్రుల యొక్క గమనాన్ని బట్టి ఇవన్నీ కూడా నిర్ణయిస్తారు.
ఓకే.
ఇవి కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా వస్తున్నాయి.
ఓకే.
ఈ తిథులలో అత్యంత ముఖ్యమైనటువంటివి పౌర్ణమి మరియు అమావాస్య. ఈ అమావాస్య అనేటివి చాలా శక్తివంతమైనటువంటి రోజు అన్నమాట ఇది. సో ప్రతి వ్యక్తికి కూడా ఐదు రకాలైనటువంటి రుణాలు ఉంటాయి. ప్రతి వ్యక్తికి కూడా తను పుట్టడంతో ఐదు రకాల రుణాలతో ఉంటుంది అన్నమాట.
ఓకే.
అవి ఏ రుణాలంటే పితృరుణం, మాతృ రుణం, తల్లిదండ్రులు. ఈ యొక్క తల్లిదండ్రుల వల్ల ఒక జన్మ అనేది లభిస్తుంది కాబట్టి పితృరుణం, మాతృరుణం అనేటువంటిది కూడా ఎప్పటికీ కూడా తాము బతుకున్నంతకాలం కూడా అమ్మానాన్నలకి వాళ్ళ కుమారులు కుమార్తెలు ఎవరైనా సరే వాళ్ళకి రుణపడి ఉన్నట్టే, వాళ్ళ రుణాన్ని తీర్చుకోవాలి.
ఓకే.
అది ఎలాగంటే వాళ్ళు బతుకున్నంతకాలం చక్కగా వాళ్ళ మాట వినటం, వాళ్ళు చెప్పినట్టు చేయటం మామూలు విషయాల్లో. వాళ్ళు చనిపోయిన తర్వాత వాడి యొక్క కుమారుడు, ఒక తల్లితో అమ్మాయికైతే పెళ్ళయి వెళ్ళిపోతుంది, అత్తగారింటికి వెళ్ళిపోతుంది కాబట్టి కుమారుడు మటుకు తప్పనిసరిగా వాళ్ళ తల్లిదండ్రులకి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించాలి. అది ఎప్పటి వరకు అంటే జీవితాంతం, జీవితాంతం కూడా నిర్వహించాలి.
ఓకే.
ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఇతని మీద ఎప్పుడు ఉంటాయి. సాధారణంగా ఏ తల్లిదండ్రులైనా తమ కుమారులు బాగుండాలని కోరుకుంటారు, తమ సంతానం బాగుండాలి, చాలా చక్కగా జీవించాలని కోరుకుంటారు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటారు. కాబట్టి సో ఈ వాళ్ళు జీవితాంతం కూడా వాళ్ళ గురించి చేయాలి. ఇది ఏంటంటే సంవత్సరానికి ఒక్కరోజుగా చేసేది. సో అది తర్వాత గురు రుణం. గురు రుణం అంటే ఏంటంటే తమ మనకి తల్లిదండ్రుల విద్య అమ్మ అన్ని నేర్పిస్తుంది, నాన్న కొన్ని నేర్పిస్తారు, అలాగే బయట గురువు గురువుల దగ్గర కొన్ని నేర్చుకుంటాం నేర్చుకుంటాం కాబట్టి ఆ గురువునికి మనం రుణపడి ఉంటాం. సో పూర్వకాలం ఎలా ఉండేదంటే ఉచితంగా నేర్పించేవాళ్ళు అన్నీ. సో కృష్ణుడి టైంలో మనం గమనిస్తే గురుకులాలంటే ఉచితం ఉండేది విద్య.
అవును.
వీళ్ళందరికీ విద్య నేర్పించేవాళ్ళు కాబట్టి వీళ్ళు ఉచితంగా మొత్తం నేర్చుకొని తమ చదువంతా అయిపోయిన తర్వాత ఎట్ the end గురువుగారిని కోరేవాళ్ళు, స్వామి గురు రుణం, వాళ్ళకి వారు కోరింది ఏదైనా సమర్పించడం, ఏదైనా చేయటం, అలా చేసేవాళ్ళు.
ఓకే.
కృష్ణుడు కూడా తమ గురువు కోసం ఒక గురువు వాళ్ళ కొడుకుని సహాయం చేస్తారు ఇట్లా గురు రుణం.
ఓకే.
తర్వాత ఋషి రుణం. ఈ యొక్క ఋషి రుణం అంటే ఏంటంటే ఈ యొక్క పూర్వకాలం నుంచి కూడా ఇవన్నీ కూడా వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఒక పరంపరగా చెప్తూ ఉండటం జరిగింది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఉమ్.
పూర్వకాలంలో ఇప్పుడున్నట్టుగా ప్రింటింగ్ మిషన్స్ ఇవన్నీ లేవు కదా.
అవును.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అట్లా వాళ్ళు వాటి బైహార్ట్ చేయటం అనుకోండి మన భాషలో, అలా వరుసగా వస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పేవి ఏదైనా సరే ఆ పైనుంచి మనం తెలుసుకున్నాం, పెద్దవాళ్ళ నుంచి తెలుసుకున్నాం, మనం ఇప్పుడు చెప్తున్నాం.
ఉమ్.
మనం రేపు నెక్స్ట్ జనరేషన్ కొన్ని చెప్తే వాళ్ళు వింటారు.
ఉమ్.
ఇలానే వాళ్ళు కొన్ని రకాలైనటువంటి విషయాలు కూడా పైనుంచి నేర్చుకుంటూ వచ్చేవాళ్ళు,
ఓకే, జ్ఞానాన్ని పంచేవాళ్ళు.
జ్ఞానాన్ని పంచేవాళ్ళు. సో ఋషి రుణం, వాళ్ళకి రుణం తీర్చుకోవాలి. అంటే బ్రాహ్మణులు అనేటువంటి వారికి కూడా మనం కొంత సహాయం చేయటం కానీ రుణం తీర్చుకోవాలి. తర్వాత దైవ రుణం.
ఓకే.
దైవ రుణం అంటే అసలు మనం అంతా ఉన్నామంటే దేవుడి వల్లే కదా, భగవంతుడే ఎడదయండు, ఆయన ఆయన వల్ల మనం అందరం జీవిస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా కూడా దైవ రుణం.
అవును.
దైవ రుణం అంటే మనందరం పూజలు చేయటం, అవి కూడా మనం నిర్వహిస్తూ ఉంటాం.
ఉమ్. ఓకే.
ఇందులో మెయిన్ ఏంటంటే ఈ పితృరుణం మాతృరుణం అనేటువంటివి అమావాస్య రోజు మాత్రమే చేస్తారు.
ఉహుం.
మామూలు సంవత్సరానికి చేసేది ఒకటి, దాంతోపాటు కూడా ప్రతి అమావాస్య రోజు కూడా తర్పణాలు అనేవి చేసేవాళ్ళు. మన భారతీయ సంస్కృతిని సనాతన ధర్మాన్ని కూడా చూసుకుంటే ప్రాచీన కాలం నుంచి కూడా ఈ యొక్క అమావాస్య అనేటువంటిది సెలవు దినంగా ఉండేది పూర్వకాలం.
ఉహుం.
అమావాస్య సెలవు దినం. ఇప్పుడు రీసెంట్గా మన నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు, ఆదివారం హాలిడే తీసేద్దాం, శుక్రవారం పెడదాం అని.
ఉమ్. ఓ- ఓకే.
కానీ వాస్తవంగా ఏంటంటే అమావాస్య రోజు సెలవు రోజు పెట్టాలి.
ఓకే.
ఎందుకంటే అమావాస్య రోజు నాడు అనేక పనులు చేయకూడదు. కొన్ని చేయకూడని పనులు ఉంటాయి, కొన్ని చేయదగిన పనులు కూడా ఉంటాయి, కొన్ని క్షుద్ర విద్యలు కూడా ఉంటాయి, కొన్ని మంచి మంచివి కూడా ఉంటాయి.
ఉమ్. ఉహుం. ఓకే.
సో అందుకని ఏంటంటే పూర్వకాలం అమావాస్య రోజు హాలిడే సెలవు దినం ఉండేది. ఈవెన్ ఇప్పుడు కూడా కొంతమంది ఫాలో అవుతారు. ఉదాహరణకి ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉంటుంది, వాళ్ళు అమావాస్య రోజు పనిచేయరు కార్మికులు.
అవును. అవును.
వాళ్ళకి ఇప్పుడు కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు అది. అమావాస్య రోజు వాళ్ళు హాలిడే వాళ్ళకి
ఈ అమావాస్య రోజు దుష్ట శక్తులకి పవర్ ఎక్కువ ఉంటది అంటారు, నిజమేనా?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంది అది. ఇప్పుడు ఈ ఆత్మలు అనేటువంటి వాటికి కూడా పూజ చేస్తారు అమావాస్య రోజు.
ఓకే.
ఇప్పుడు మనం ఇందులో మంచి పూజలు చెడు పూజలు అని చెప్పినాం కదా. ఇప్పుడు తల్లిదండ్రులకి కూడా తర్పణాలు వదులుతారు. తల్లిదండ్రులు అంటే మరణించిన వారంటే ఆత్మలే కదా, మరణించిన తర్వాత తర్పణాలు.
అవును.
కొంతమంది అయితే బ్రాహ్మణులు అంటే కొంతమంది అయితే ప్రతిరోజు తర్పణం కూడా ఉంటాయి, జల తర్పణం లేదంటే తిల తర్పణం, తిలల ద్వారా చేస్తారు.
ఉమ్. కానీ ఈ ఫాస్ట్ కల్చర్లో ఈ ఆత్మలు ఇవన్నీ బిలీవ్ చేస్తున్నారా?
ఖచ్చితంగా బిలీవ్ చేయాలండి. ఎందుకంటే ఈ తొమ్మిది గ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు. వాటి యొక్క కదలికను బట్టి కూడా మన మనిషి యొక్క శరీరంలో మన మైండ్లో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
మీకు లైవ్ ఎగ్జాంపుల్ కనుక చెప్పాలంటే ఇప్పుడు పౌర్ణమి రోజు నిండు నిండు చందమామ వస్తారు.
అవును.
ఆకాశంలో మనం చూస్తాం నిండు చంద్రుడు ఉంటాడు.
ఉమ్.
ఆ టైంలో మీరు వెళ్ళి సముద్రం దగ్గరికి వెళ్ళండి, అంతకుముందు ఒకసారి వెళ్ళండి, అంతకుముందు మామూలుగా అలలు వస్తుంటాయి. కానీ పౌర్ణమి రోజు వెళ్ళినప్పుడు ఆ అలల స్థాయి చాలా ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఎందుకని?
దాదాపు నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అంత హైట్ లేస్తుంది.
ఎందుకని?
గమనించండి, ఆ రోజు జాలరులు కూడా వెళ్ళరు, ఈ యొక్క సముద్రంలో చేపలు పడ్డానికి వెళ్ళరు ఆ రోజు.
ఓకే.
ఎందుకంటే ఆ చంద్రుడు భూమిని ఆకర్షిస్తాడు.
ఉమ్.
చంద్రుడు, నిండు చంద్రుడు ఆకర్షణ వల్ల భూమిని లాగితే, ఇప్పుడు భూమి అనేది ఫిక్స్డ్ ఉంటుంది కదా, కదలదు కాబట్టి ఆ నీరు కదులుతుంది.
ఉమ్. ఉమ్.
అందుకనే అది ఎవరు చేశారు? ఒక మనిషి చేయగలడు అది?
లేదు.
ఆ శక్తి ప్రత్యక్షంగా మనం చూస్తాం అక్కడ.
ఇందులో సైన్స్ ఉందిగా గురుగారు.
సైన్స్ సైన్స్ అన్నా కూడా ఇవన్నా రెండు ఒకటే.
ఉమ్. ఓకే.
అసలు మన సంస్కృతి అంటేనే సైన్స్, అందులోనే సైన్స్ ఉంది.
ఓకే.
అందుకనే మనం ఇప్పటికి కూడా ఫాలో అవుతున్నాం, ఫాలో అవుతాం కూడా భవిష్యత్తులో కూడా.
ఉమ్.
ఆ చంద్రుడి యొక్క ఆకర్షణ శక్తికి సముద్రము అలలు మామూలుగా వచ్చే మామూలుగా అలలు వస్తాయి డైలీ తరంగాలు, కానీ ఆ రోజు ఎక్కువ పెద్ద చాలా పెద్ద పెద్ద అలలు వస్తాయి.
ఓకే.
అంత లాగుతుంది అది. అది ఆ నీటినే లాగిందంటే మనమెంత మనుషులం?
అవును.
మనం చీమల కింద లెక్క. సూర్యుడు చంద్రుడితో పోలిస్తే మనం ఎంత మనుషులు? జస్ట్ చీమలం అంతే.
అవును. ఉమ్.
చీమలు కూడా కాదు, ఇంకా తక్కువ.
ఉమ్.
అంత పవర్ ఉంటుంది. మీకు ఇంకా కూడా తెలుసుకోవాలంటే కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి, మానసిక మెంటల్ హాస్పిటల్స్.
ఓకే. అవును.
అక్కడికి కనుక వెళ్తే మనం స్పష్టంగా గమనిస్తాం, అంతకుముందు రోజులంతా మామూలుగానే ఉంటారు. అమావాస్య రోజు రాగానే సడన్గా వాళ్ళు పెద్ద పెద్దగా అరవటం, పెద్ద పెద్దగా వింతగా ప్రవర్తించడం, ఇది మనం స్పష్టంగా గమనించవచ్చు.
ఓకే.
అసలు మెంటల్ హాస్పిటల్ కూడా వెళ్ళక్కర్లా, మన చుట్టుపక్కల చాలామంది మెంటల్ వాళ్ళు ఉంటారు.
<laughs> ఓకే.
మీరు గమనించండి, అందరూ మామూలుగానే మాట్లాడుతుంటారు.
<laughs> ఉమ్. ఉమ్.
అంటే మెంటల్ అంటే వేరే ఉద్దేశం కాదు.
ఉమ్.
వాళ్ళు అమావాస్య రోజు పౌర్ణమి రోజు ఇట్లా రాగానే వాళ్ళ ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది.
ఉమ్.
నేను కొంతమందిని గమనించాను, వాళ్ళు అమావాస్య రోజు రాగానే పెద్ద పెద్దగా అరుస్తారు, పెద్ద పెద్దగా అరవటం, ఓ అని ఏదో చేయటం, ఒక డిఫరెంట్ లుక్ మనకు కనిపిస్తుంది, డిఫరెంట్ బిహేవియర్ కనిపిస్తుంది.
ఉమ్. ఓకే.
మర్నాడు మళ్ళీ మామూలుగానే ఉంటారు వాళ్ళు.
ఉమ్. ఈ అమావాస్య రోజు దిష్టిలు తీస్తుంటారు, అవి తీసి ఎక్కడో పడేస్తారు కదా, అవి తొక్కితే మనకి ఇబ్బంది అని చాలా మంది భయపడుతుంటారు.
అవును అవును అవునండి అవునండి
నిజంగా అలాంటి ఇబ్బందులు వస్తాయా? ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అసలు?
జరుగుతుందండి.
ఉమ్.
ఇక్కడ నేను అదే అమావాస్య గురించి అడిగినప్పుడు చెప్తున్నాను. ఈ మంచి పూజలు అంటే ఏంటంటే పెద్దవాళ్ళకి తర్పణాలు వదలటం, వాళ్ళు కూడా ఆత్మలు, అది కూడా ఆత్మల పూజనే.
ఓకే.
మన వాళ్ళకి ఒక బ్రాహ్మణుల సహాయంతో చేస్తే మంచిది. అది బ్రాహ్మణుల సహాయంతో ప్రతి అమావాస్య రోజు కూడా తర్పణాలు కనుక చేస్తే వాళ్ళ యొక్క పితృదేవతలు మాతృదేవతలు అనేవాళ్ళు వాళ్ళకి కటాక్షిస్తారు.
ఉమ్. ఓకే.
కటాక్షించడం వల్ల వాళ్ళ వంశం మంచిగా నడుస్తూ ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ కొంతమంది ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయి కార్యక్రమాలు కూడా చేయడం మానేస్తున్నారు, ఇది సంవత్సరంగా ఒకసారి చేసేది కూడా.
అవును. అవును.
దానివల్ల మేము ప్రాక్టికల్గా కొన్ని చోట్ల చూడటం ఏంటంటే వంశాభివృద్ధి జరగకపోవటం, అంటే వాళ్ళ ఇళ్ళలో వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళు కాకపోవటం, ఒకవేళ పెళ్ళిళ్ళు అయినా ఇంట్లో తగాదాలు వచ్చేసేసి విడిపోవటం, లేదంటే వంశాభివృద్ధి జరగకపోవటం, గోత్రాభివృద్ధి జరగకపోవటం, ఇంకా ఏదైనా ఉద్యోగాలు చేస్తే ఉద్యోగాలు పోవటం, బిజినెస్ చేస్తే బిజినెస్లో లాస్ రావటం, ఆర్థికంగా తీవ్రంగా నష్టపోవటం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు మానితే జరిగేటువంటి పరిణామాలు.
ఓకే. ఓకే.
కొంతమందికి మాటలు రావు చిన్నపిల్లలకి, నేను రీసెంట్గా కూడా చూడటం జరిగింది.
ఉమ్. ఉమ్.
మాకు తెలిసిన ఒక వ్యక్తి అంతకుముందు రెగ్యులర్ కార్యక్రమాలు చేసేవాళ్ళు. కానీ ఈ మధ్యన ఏదో కారణాల వల్ల బిజీ అయి ఉండొచ్చు, వేరే కారణం అయి ఉండొచ్చు, కొంతకాలం గ్యాప్ ఇచ్చారు చేయకుండా. వెంటనే వాళ్ళ ఇంట్లో పాపకి సడన్గా మాట రావడం ఆగిపోయింది.
ఓకే.
స్కూల్లో చదువుకునే అమ్మాయి, అంటే చిన్న అమ్మాయి పాపనే, కానీ సడన్గా ఆమెకి మాట సరిగా రాకపోవటం, తడబడటం, ఒక నత్తి కాదు నిజంగానే మాటలు రాకపోవటం, అలా ఒక రకంగా అయింది, తడబడి మాట్లాడటం అట్లా.
ఉమ్.
వెంటనే వాళ్ళు భయపడిపోయి ఇదేంటి అని చెప్పేసి వెంటనే కూడా మామూలు మమ్మల్ని పిలిచి మామూలు కార్యక్రమాలు చేయించుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆమె మామూలుగా అయిపోయింది పాపకి.
ఉమ్.
అంటే ఇందులో మీరు సైంటిఫిక్గా చెప్పండి అంటే మన కంటి ముందు కనబడుతుంది కదా, సైంటిఫిక్గానే కనబడుతున్నది వాళ్ళకి, మనకి రిజల్ట్ కనబడిందా లేదా అది మెయిన్ ఇంపార్టెంట్.
అవును. అవును. అవును.
సో నిప్పును తాక నిప్పును తాగితే కాలుతుందని చెప్పారు.
ఉమ్.
కాలుతు ఎందుకు కాలుతుంది అంటే సైన్స్, కానీ మనం అప్లికేషనే తీసుకుంటాం రియల్ లైఫ్లో.
ఎస్.
బట్ చిప్పులు పట్టుకుంటే కాలుతుంది. ఎందుకు కాలుతుంది అంటే వేడి ఉంటుంది, మన టెంపరేచర్ అది, ఇవన్నీ సైంటిఫిక్ ప్రకారం చదువుతాం. కానీ వాస్తవం అనేది ఎప్పుడు మన సనాతన ధర్మంలోనే ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఈ పితృదేవతలు మాతృదేవతలు వీళ్ళని కటాక్షిస్తూ ఉంటే వీళ్ళ జీవితం చాలా సాఫీగా కూడా వెళ్ళిపోతుంటుంది.
ఓకే.
ఇదే యాంగిల్లో వేరే వాళ్ళు మిస్యూజ్ చేసేవాళ్ళు ఉంటారు అమావాస్యని. వీళ్ళేందంటే దురాత్మలు ఉంటాయి కొన్ని, చెడు ఆత్మల్ని ప్రేరేపించడం చేయటం, తర్వాత తమ శత్రువుల మీద ఏమైనా ఉంటే ప్రయోగాలు చేయటం, చేతబళ్ళు వంటి చేయటం, ఇంకా బాణామతి, ఇంకా చాలా ఉన్నాయి విద్యలు, అవన్నీ కూడా ఆ రోజే చేస్తారు.
ఓకే.
ఆ రోజు చేయటం వల్ల ఏమవుతుందంటే అవతల వ్యక్తి మీద, అంటే కొంతమంది ఏంటంటే అవతల వ్యక్తిని ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు. ఇప్పుడు ఒక పె పెద్దవాళ్ళ మీద గొడవ అయింది, కానీ వీళ్ళు వాళ్ళు ఏం చేయలేరు, చేయలేని పరిస్థితిలో ఉంటారు. అటువంటి సందర్భాల్లో ఈ మంత్ర విద్య ద్వారా కూడా చేయొచ్చు వాళ్ళు.
ఓకే.
సో ఆ విధంగా కొంతమంది ఏంటంటే అసూయ అసూయ ద్వారా ఈ మధ్య రీసెంట్గా రాజమౌళి గారి గురించి చెప్పడం జరిగింది.
ఉమ్.
ఉప్పలపాటి వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి ఉప్పలపాటి శ్రీనివాసరావు రాజమౌళి గారు కూడా క్షుద్ర విద్యలు చేస్తారని, క్షుద్ర విద్యలు చేయడం ద్వారా అన్ని సినిమాలు విజయం సాధిస్తాయి, అందరితో ఆగకుండా ఈయన కాంపిటీషన్ డైరెక్టర్స్ ఉంటారు కదా, వేరే డైరెక్టర్స్, వాళ్ళు ఎదగకుండా వాళ్ళ మీద క్షుద్ర పూజలు చేయిస్తాడు అని ఆరోపణ అయితే చేశాడు.
అవును. హుహు. హుహు. ఓకే.
అది వాస్తవం కాదో మనకు తెలియదు.
అదే. హుహు.
కానీ వాళ్ళు ఎదగకుండా రామ్ గోపాల్ వర్మ అందుకే కిందకి వెళ్ళిపోయాడు, హిట్స్ లేవు.
హుహు.
ఇంకా గుణశేఖరం అనే డైరెక్టర్, కొంతమంది డైరెక్టర్ పేర్లు మెన్షన్ చేశాడు ఆయన, వివి వినాయక్ గారు, వాళ్ళందరూ కింద పోవడానికి కారణం రాజమౌళి గారే అనేటువంటి ఆరోపణ చేయడం జరిగింది.
ఓకే. హుహు.
అది మనకు నిజమాబద్ధం తెలియదు, కానీ చేయొచ్చు, చేయడానికి అవకాశం ఉంది, అది వాస్తవం.
ఓకే. హుహు.
ఈ పూజలు అనేవి కొన్ని ఎప్పుడైతే చేస్తారో అంటే కొంచెం వాళ్ళని ఏడిపించడమా లేకపోతే ఎక్కువ దెబ్బ కొట్టడమా, ఇట్లా రకరకాలు ఉంటాయి. కొంతమంది వశీకరణ విద్య అని ఉంటారు, వశీకరణం చేసుకుంటారు అవతలని. ఇప్పుడు ఎగ్జాంపుల్ రాజకీయ నాయకులు ఉంటారు, రాజకీయ నాయకులకి జన వశీకరణ చేసుకోవాలి అంటే జనమంతా ఓట్లు వేయాలి.
హ్మ్.
అవును.
ఓట్లు వేయాలంటే ఎలా, జనం మొత్తం మన మాట వినాలంటే, నాకే ఓటు వేయండి అని చెప్తే మన మాట వినాలంటే ఎలా, వాళ్ళని వశీకరణ చేసుకోవాలి. దానికి కొన్ని పూజలు ఉంటాయి.
ఓకే.
అవి ఈ మధ్య కొంతమంది చేయిస్తున్నారు, రాజకీయ నాయకులు కూడా చేయిస్తున్నారు.
హుహు. హుహు.
ఎక్కువ సినిమా హీరోలు చేయిస్తారు, సినిమా హీరోయిన్స్ సినిమా హీరోలు చేస్తారు. ఎందుకంటే ఆ పూజ చేయడం వల్ల వీళ్ళకి ఫ్యాన్స్ ఏర్పడతారు, అంటే వాళ్ళని ఆకర్షించడం.
ఓకే. హ్మ్.
ఒక పర్టికులర్ హీరో అనగానే ఇప్పుడు రజనీకాంత్ గారు చేస్తారంటారు. రజనీకాంత్ గారు హిమాలయాలకు వెళ్ళే దానికోసమే అక్కడికి వెళ్ళేసేసి అక్కడ ఆయన ఒక గురువు ఉన్నారు, వారిని కలిసి ప్రతి సంవత్సరం కంపల్సరీ వెళ్తాడు ఆయన. మామూలుగా మనకు బయట చెప్పడం ధ్యానం చేస్తారు పొయ్యి అంటారు, అది పైకి చెప్పే విషయం.
అవును.
అంటే ఇందులో తప్పేం లేదు కదా, ఆయన తను తాను జనాలను ఆకర్షించాలి.
అవును.
అందుకే రజనీకాంత్ గారి సినిమాలు చూడండి, పిచ్చ వీర అభిమానులు ఉంటారు ఆయనకి.
అవును.
ఆ అభిమానం ఎలా వస్తుంది? అందరికి ఎందుకు రావట్లేదు, కొంతమందికి ఎందుకు వస్తుంది?
హ్మ్.
మిగతా వాళ్ళు కూడా ఆయన లాంటి మనుషులే కదా, కానీ కొంతమందికి వీరాభిమానులు ఉంటారు, గమనించండి.
ఆ! అవును.
దానికి అనేక కారణాలు ఉంటాయి, ఇది కూడా ఒక కారణం. ఇట్లా కూడా చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే. హుహు.
కానీ నెక్స్ట్ ఏంటంటే క్షుద్ర పూజలు చేసేవాళ్ళు ఉంటారు. క్షుద్ర పూజలు అంటే ఏంది? అవతలోని దెబ్బ కొట్టాలి, అవతలోని నష్టపోవాలి, నరదృష్టి, అవతలోడి కాంపిటీషన్, కాంపిటీషన్లో అవతలోడి తగ్గించడానికి పూజలు చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. ఓకే.
దీనికి అమావాస్య రోజు కూడా చేస్తారు.
హ్మ్. అదే ఇవి తొక్కితే ఏమైనా అవుతదా మనకి?
తొక్కి కొన్ని ఏం చేస్తారంటే ఆ మంత్రయుక్తంగా కూడా కొన్ని ఆత్మలను ఆవాహన చేస్తారు. చేసి ఆ పూజ కనుక చేసి కొన్ని నిమ్మకాయలు, మంత్రించిన నిమ్మకాయలు, కొన్ని మిరపకాయలు ఉంటాయి అందులో, ఇంకా కొన్ని ఇనప శూలలు ఉంటాయి, ఐరన్ చిన్న చిన్న సేళ్ళు, ఇటువంటి ఇంకా కొన్ని ఉంటాయి, పసుపు కుంకుమ కొన్ని చేస్తారు. ఇవి ఆవాహన చేస్తారు మంత్రముల ద్వారా తీసుకొచ్చి వాటిని తీసుకెళ్ళి కొన్ని ప్లేసెస్లో నాలుగు
రోడ్లు.
నాలుగు రోడ్ల మధ్యలో ఇట్లా కొన్ని చోట్ల రహస్యంగా వేయటం జరుగుతుంది. వాటిని ఎవరైతే దాటారో వాళ్ళ ఎఫెక్ట్ వీళ్ళ మీద పడుతుంది.
హుహు.
అందుకనే పూర్వకాలం పెద్దోళ్ళు ఏమనేవాళ్ళంటే ఎక్కడి నుంచి వచ్చి మనం బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కో అని చెప్పేవాళ్ళు.
అవును.
మనం గమనించే ఉంటారు, ఇప్పటికి కూడా చాలామంది ఫాలో అవుతారు.
అవును. అవును.
ఇంటి బయటనే, ఇప్పుడంటే అపార్ట్మెంట్స్లో పాసిబుల్ కాదు, అపార్ట్మెంట్స్లో ఇంట్లోనే ఉన్నాయి కదా.
హ్మ్. అవును.
కానీ పూర్వకాలం ఇంట్లో బయటనే ఉండేవి ట్యాప్స్, లేదంటే తొట్టిలో నీళ్లు పెట్టేవాళ్ళు, వాళ్ళు తీసుకుని కాళ్ళు కడుక్కొని వచ్చేవాళ్ళు. కారణం అదే, వీళ్ళు ఎప్పుడైతే దాటారో కంపల్సరీ అందులో నుంచి కూడా మీకు సైంటిఫిక్ కావాలంటే సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది, కొన్ని రకాలైన గ్యాస్ రిలీజ్ అవుతుంటుంది అందులో.
ఓకే. హుహు.
ఇప్పుడు మనం సింపుల్ అందరికి ఆడవాళ్ళకి అర్థమయ్యేది చెప్పాలంటే, ఇప్పుడు తిరగమాత వేస్తారు, వంట చేసినప్పుడు తిరగమాత వేస్తారా?
అవును. అవును.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి దగ్గు వస్తుంది కదా, ఎందుకు వస్తుంది?
ఖచ్చితంగా. హ్మ్.
ఇదేమైనా మంత్రమా? మంత్రమే అది, ఒక రకంగా అంటే మంత్రమే. ఆ తిరగమాత వేసినప్పుడు అందులో తిరగమాత గింజలు కొన్ని వేస్తారు, లేదంటే కారం వేసినప్పుడు అందులోంచి ఒక రకమైన గ్యాస్ రిలీజ్ అవుతుంది.
అవును. అవును.
సో అది పీల్చిన వాళ్ళకి దగ్గు వస్తుంది. చుట్టుపక్కల ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్స్ చూడండి, వాటి పక్కన వాళ్ళకి దగ్గు వస్తుంటుంది, ఆ గ్యాస్ రిలీజ్ అవుతుంది.
నిజం. హ్మ్.
అదేవిధంగా మంత్రపూజలు చేసినప్పుడు వాటిలో కొన్ని రకాల గ్యాస్ రిలీజ్ అవుతుంది అందులోంచి, అది పీల్చినప్పుడు ఆటోమేటిక్ వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో ఖచ్చితంగా అవుతుంది అది.
ఓకే. హుహు.
సో వీలైనంత వరకు కూడా అమావాస్య రోజుల్లో బయట తిరగకపోవటం మంచిది.
ఓకే.
బట్టలు ఆరేయకూడదు. మెయిన్ శత్రుత్వం ఉన్నవాళ్ళు ఇటువంటి వాళ్ళు బయట బట్టలు ఆరేసేసి మళ్ళీ వెంటనే లోపల ఉంటే రాత్రి కనుక ఉంటే అవి ఎవరైనా కట్ చేసుకొని మన వెంట్రుకలు కానీ ఈ కట్టుకున్న వస్త్రం బట్టలు చిన్న దారం ఉన్న చాలు, చిన్న థ్రెడ్ బట్టకున్న థ్రెడ్ అయినా చాలు, దాని ద్వారా మన కాళ్ళ కింద ఉండే మట్టి ద్వారా వీటన్నిటి ద్వారా కూడా కొన్ని రకాల క్షుద్ర పూజలు చేయొచ్చు.
అవునా? ఉమ్. ఉమ్. ఓకే.
మెయిన్ కొంత పెద్ద పెద్ద రంగాల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు సినిమా హీరోలు, హీరోయిన్స్, పెద్ద పెద్ద వ్యాపారాల్లో ఉండేవాళ్ళు, శత్రువులు ఉన్నారు అని అనుకునేవాళ్ళు ఎప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
సహజంగా వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు, ఇట్లా బయట కూడా వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండటం మంచిదన్నమాట సాధారణ ప్రజల కంటే కూడా.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇది తప్పనిసరిగా కూడా అమావాస్య ఎఫెక్ట్ అనేది ఉంటుంది, జాగ్రత్తలు అనేవి తీసుకుంటేనే మంచిది.
ఓకే. ఓకే, thank you గురుగారు.
నమస్కారం.